హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మన ప్రజా ఎన్ కౌంటర్ తెలుగు దినపత్రికలోని మెయిన్ ఫ్యాషన్ వార్తా విశేషాలు ఎట్లా ఒకసారి మనం చూద్దాం. సో వ్యూవర్స్ అందరూ దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఒక న్యూస్ పేపర్ అనాలిసిస్ ప్రోగ్రామ్ని ఈ యొక్క సోషల్ మీడియాస్లో లింక్ని షేర్ చేయవలసిందిగా కోరుతాను. వార్తా వివరాలకు వెళ్దాం. ప్రాంతాలు వేరైనా మన పనితీరు ఒకటే, సంస్థలు వేరైనా మన సన్నద్ధత ఒకటే, మనుషులు వేరైనా మనస్తత్వాలు ఒకటే, పరిచయం లేకపోయినా మన ప్రయాణం ఒకటే, పేదల తల రాతలు మార్చే జర్నలిస్టులందరం ఒకటే. రెండు తెలుగు రాష్ట్రాల ఉత్తమ జర్నలిస్టులందరికీ శతకోటి వందనాలు. మేడవరపు రంగనాయకులు, వ్యవస్థాపక అధ్యక్షులు, తెలుగు జర్నలిస్టుల సంక్షేమ సంఘం అన్నట్టు. సో ఈ యొక్క జర్నలిస్టుల గురించి మరి నాడు మనం చూసుకోవచ్చు. ఎవరైనా సరే మరి జర్నలిస్టులు జర్నలిస్టులే. సో జర్నలిస్టులు అందరూ కూడా కలిసిమెలిసి ఈనాడు ఆ ప్రతి సమస్యను వెలికి తీస్తూ ఉంటారు. సో ఎన్ని ఆటంకాలు ఎదురైనా, ఎన్ని ఇబ్బందులు ఎదురైనా ఈనాడు కుటుంబాన్ని పోషించుకుంటూ, కుటుంబ మంచి చెడులను చూసుకుంటూ కూడా అదేవిధంగా మన ఉన్నటువంటి సొసైటీలో ఏం జరుగుతుందని చెప్పేసి నిత్యం పర్యవేక్షణలో ఉంటారు. ఇటు కుటుంబాన్ని కాపాడుకుంటూ అటు వర్క్ చేసుకుంటూ ఎంతో శ్రమిస్తూ ఉంటారు. మనం అన్ని విధాలా చూసుకోవచ్చు. ప్రజలకు కలిగేటటువంటి ఇబ్బందుల గురించి అయితేనేమి, ప్రభుత్వాలు చేసేటటువంటి పనుల గురించి అయితేనేమి నిత్యం ప్రశ్నిస్తూ ఉంటూ మరి నాడు జర్నలిస్ట్ సోదరులు, రిపోర్టర్లు కూడా చాలా కృషి చేస్తూ ఉంటారు. కాబట్టి ఏదైతే కరోనా టైంలో కూడా ఈనాడు మంచి అవగాహన కార్యక్రమాలు చేయడం కానీ, అదేవిధంగా సొసైటీలో అవగాహన కార్యక్రమాలు చేయడం కానీ ప్రతి ఒక్కటి ప్రజలకు చేరవేస్తూ ఉంటుంటారు. కాబట్టి ఈనాడు జర్నలిస్టు సోదరులందరికీ కూడా ప్రజలందరూ కూడా రుణపడి ఉండాలి. ఎందుకంటే ప్రతి సమస్యనైతేనేమి ప్రతి వివరాన్ని ఈనాడు చేతిలో పట్టుకుంటే ప్రపంచం మొత్తం చూస్తున్నారంటే, అప్పుడు బ్రహ్మంగారు చెప్పినారు చేతిలో ప్రపంచాన్ని చూడొచ్చు అంటే, ఈనాడు చేతిలో ఆ ప్రపంచాన్ని చూస్తున్నారంటే ఈ జర్నలిస్టులు, రిపోర్టర్స్ వీళ్ళందరూ కారణం అన్నమాట. సో దయచేసి ఈనాడు జర్నలిస్ట్ సోదరులందరూ కూడా మేము ప్రత్యేక కృతజ్ఞతలు నా తరఫున కూడా తెలియజేస్తున్నాను. ఉన్నటువంటి తెలుగు రాష్ట్రాల జర్నలిస్ట్ సోదరులకి, రిపోర్టర్లకి, వీడియో జర్నలిస్టులకు కూడా అందరికీ, పత్రికా విలేకరులందరికీ కూడా. తెలంగాణ పర్యాటక విధానం బేష్, ఆతిథ్య రంగానికి పెరగనున్న ఆదరణ. తెలంగాణ ప్రభుత్వం తీసుకొచ్చిన నూతన పర్యాటక విధానంతో దేశంలో ఎక్కడ లేని విధంగా ఆతిథ్య రంగంలో అనుకూలమైన వాతావరణం ఏర్పడిందని పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. గురువారం ముంబై పోవై లోక్లో జరిగిన దక్షిణాసియా 20వ హోటల్స్ ఇన్వెస్ట్మెంట్ కాన్ఫరెన్స్లో మంత్రి జూపల్లి పాల్గొన్నారు. తెలంగాణ పల్లెలకు చేరువగా ఇంటర్నెట్, ప్రతి ఇంటికి సాంకేతికత చేరాలన్నదే లక్ష్యం, IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు వెల్లడి. మీరు ఇట్లా పేదలకు చదువుకునేటటువంటి విద్యార్థులకు ఇంటర్నెట్ కనెక్షన్లు ఈ విధంగా ఇస్తే బాగుంటుంది. ఎందుకంటే ఈనాడు గ్రామీణ ప్రాంతాలలో కూడా కనీసం సెల్ ఫోన్ టవర్స్ లేకుండా, సెల్ సిగ్నల్స్ లేకుండా, ఇంటర్నెట్ లేకుండా విద్యార్థులు చాలా ఇబ్బంది పడుతున్నారు శ్రీధర్ బాబు గారు. సో ఖచ్చితంగా దాని మీద ఫోకస్ పెట్టి ఈనాడు కూడా ఇంత జనరేషన్ వచ్చినా కానీ, ఇంత టెక్నాలజీ వచ్చినా కానీ కొన్ని గ్రామీణ ప్రాంతాలలో ఇంకా సిగ్నల్స్ లేనటువంటి పరిస్థితి మనం చూడవచ్చు సార్.
చదువుకున్న విద్యార్థులకి నెట్ మీద వర్క్ చేసుకునేటటువంటి కొంతమంది విద్యార్థులకి నెట్ బేసిక్ మీదనే వర్క్ చేయాల్సి ఉంటుంది. కంపల్సరీ ఖచ్చితంగా ఇంటర్నెట్ అవసరం ఉంటుంది. కానీ ఈనాడు ఇంత టెక్నాలజీ పెరిగినా కానీ భారతదేశం డెవలపింగ్ కంట్రీ, డెవలపింగ్ కంట్రీ అని చెప్తున్నా కానీ ఇంకా మనం నెట్ తేలేనటువంటి పరిస్థితి కొన్ని గ్రామీణ ప్రాంతాలలో ఉంది. తెలంగాణలో ఎవరు అడ్డుకున్న బీజేపీది అధికారం, రేవంత్ రెడ్డి సహకారంతోనే అధికారం చేపడతాం, బీజేపీ ఎంపీ ధర్మపురి అరవింద్ సంచలన కామెంట్స్. తెలంగాణలో ఎవరు అడ్డుకున్న బీజేపీది అధికారం అని, రేవంత్ రెడ్డి సహకారంతోనే అధికారం చేపడతామని బీజేపీ ఎంపీ ధర్మపురి అరవింద్ సంచలన కామెంట్స్. సో ఇట్లా అంటే ఏమనుకుంటారంటే వాళ్ళంతా ఒకటే అనుకుంటారు. కానీ నాడు కాంగ్రెస్ పార్టీ చేసిన నిర్ణయాల వల్ల ఇచ్చిన హామీలు నెరవేర్చకపోగా ఆ విధంగా సీఎం రేవంత్ రెడ్డి మాకు సపోర్ట్ చేస్తారు అని చెప్పేసి ధర్మపురి గారి ఆలోచన. సో ఈ ఆలోచనని ప్రజలు ఏమనుకుంటారంటే అరే వాళ్ళంతా ఒకటే అని చెప్పేసి అనుకొని ఇక మళ్ళీ విమర్శల పర్వం కొనసాగుతుంది అనమాట. ప్రజలు చాలా గ్రహించుకోవాలి ఎట్లా మాట్లాడుతున్నారు, లేనిపోని పంచాయతీ రాజకీయ నాయకులతో ఎట్లా సృష్టికర్తలు అవుతారు పంచాయతీలకి ఆలోచించుకోవాలి. ధర్మపురి గారు అన్నది వేరే ఆలోచనతో అన్నారు, కానీ ఇది ఏమవుతుందంటే మళ్ళీ విమర్శలకు దారితీస్తుంది అనమాట. ప్రజల్లో కొంచెం టర్న్అవుట్ అవుతుంది అనమాట ఆలోచన. తెలంగాణలో బీజేపీ అధికారం రావడం అనేది తమ పార్టీ నేతల చేతుల్లోనే ఉందని నిజామాబాద్ బీజేపీ ఎంపీ ధర్మపురి అరవింద్ సంచలన కామెంట్స్ చేశారు. దీనికి రేవంత్ రెడ్డి సహకారం కూడా ఉంటుందని వ్యాఖ్యానించారు. గురువారం ఆనాడు మీడియాతో మాట్లాడిన ఎంపీ అరవింద్ అన్నట్టు మనకి ఇక్కడ వార్తా కథనం చూసుకోవచ్చు. రాణా అప్పగింత భారత్ దౌత్య విజయం. అమెరికా కోర్టుల్లో మూసిపోయిన దారులు ఎట్టకేలకు భారత్కు అప్పగించిన అమెరికా. ముంబైలో 16 ఏళ్ల క్రితం జరిగిన ఉగ్రదాడిలో 10 మంది ఉగ్రవాదులు సృష్టించిన మారణ హోమం యావత్ ప్రపంచాన్ని షాక్ గురిచేసింది. ఆ దాడికి కీలక సూత్రధారుల్లో ఒకటిగా భావిస్తున్న తహావూర్ హుసేన్ రానాను పలు కేసుల్లో అమెరికా గతంలో అరెస్టు చేసింది. అయితే ముంబై దాడి కేసులో విచారించేందుకు గాను అతడిని భారత్కు తీసుకువచ్చేందుకు దాదాపు 14 ఏళ్లు పట్టింది. దాడికి సూత్రధారి అయిన పాకిస్తానీ అమెరికన్ ఉగ్రవాది డేవిడ్ కోల్మెన్ హెడ్లీకి రానా చిన్ననాటి స్నేహితుడు అన్నట్టుగా మనం ఇక్కడ చూసుకోవచ్చు. అప్పుడు 10 మంది ఉగ్రవాదులు సృష్టించినటువంటి మారణహోమం ఆ ముంబైలో 16 ఏళ్ల క్రితం. సో దానికి ఈనాడు భారతదేశానికి తీసుకురావడానికే 14 ఏళ్ళు పట్టింది. ప్రతి ఒక్కరూ హర్షించాల్సిందే. ప్రతిష్టాత్మకంగా సన్నబియ్యం పంపిణీ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వెల్లడి. తెలంగాణ ప్రభుత్వం అమలు చేస్తున్న సన్నబియ్యం పంపిణీ పథకం దేశవ్యాప్తంగా మరెక్కడా లేని విధంగా విస్తృతంగా కొనసాగుతుందని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. ఈ పథకాన్ని పూర్తి పర్యవేక్షణతో నిర్వహించాలన్నది ప్రభుత్వ లక్ష్యమని ఆయన పేర్కొన్నారు. ఇది సామాన్య ప్రజల జీవన ప్రమాణాన్ని మెరుగుపరిచే గొప్ప కార్యక్రమం అన్నారు. 3 కోట్ల మందికి ప్రతి నెల నాణ్యమైన సన్న బియ్యం పంపిణీ చేస్తున్న ఏకైక రాష్ట్రం మన తెలంగాణదే అని చెప్పేసి ఇక్కడ తీసుకురావడం జరిగింది. మరో 3 రోజుల పాటు ఉరుములు మెరుపులతో వర్షం, హైదరాబాద్ పలు చోట్ల ఈదురుగాలుల వర్షం, అప్రమత్తంగా ఉండాలని జిహెచ్ఎంసీ సూచన. సో ప్రజలందరూ జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి మనకి ఇక్కడ వార్తల ద్వారా రావడం జరిగింది. పిల్లలకు పోషకాహారం అందించేలా కృషి, ఆ బడిబాట ఆ తరహాలో పిల్లలను గుర్తించాలి, వారిని అంగన్వాడీలో చేర్పించాలి అధికారులకు సూచించిన మంత్రి సీతక్క. ఏదైతే చిన్నపిల్లలు ఉంటారో అంగన్వాడీ స్కూళ్ళలో చేర్పిస్తే వాళ్ళకి స్టార్టింగ్ బేసిక్స్ అనేది నేర్పిస్తుంటారు అనమాట. సో ఈనాడు గ్రామీణ ప్రాంతాలలో అంగన్వాడీ కేంద్రాలలోకి వెళ్ళేటటువంటి విద్యార్థులకు మంచి విద్యని, ఆ బేసిక్స్ అయితే మనం సిటీలలో చూసుకుంటే కిండర్ గార్డెన్ అంటారు. సో అక్కడ అంగన్వాడీలు ఉంటాయి కాబట్టి అక్కడ మంచి నైపుణ్యం కలిగినటువంటి టీచర్స్ ఏర్పాటు చేస్తే ఆ బేసిక్స్ కూడా అక్కడ నుంచే స్టార్ట్ అవుతాయి. కాబట్టి విద్యార్థులను గ్రామీణ ప్రాంతాలలో ఇళ్ల దగ్గర కాకుండా అంగన్వాడీ స్కూళ్ళలో చేర్పిస్తే బాగుంటుంది. తల్లిదండ్రులు కూడా ఆలోచించాలి. సో టీచర్స్ కూడా వాళ్ళకి మంచి మంచి బేసిక్స్ నేర్పించాల్సిందిగా కోరుతా ఉన్నాం. యంగ్ ఇండియా నా బ్రాండ్, ఒక్కొక్కరిది ఒక్కో బ్రాండ్. ఆ సైనిక్ స్కూల్ తరహాలో పోలీస్ స్కూల్, ఆ విద్యా రంగాన్ని పటిష్టం చేయడమే లక్ష్యం. యంగ్ ఇండియా పోలీస్ స్కూల్కు శంకుస్థాపనలో రేవంత్ అనమాట. సో ఇవన్నీ చేస్తున్నారు. ప్రైవేట్ స్కూళ్ళ గురించి పట్టించుకునేయడం కాదు రేవంత్ రెడ్డి గారు, ఈనాడు గవర్నమెంట్ స్కూళ్ళ గురించి కూడా పట్టించుకోవాలి. విద్యార్థుల పరిస్థితి ఎట్లున్నాయని చెప్పేసి, చదువులు ఎట్లున్నాయని చెప్పేసి. సో మేమే మీకు వీడియోలో పంపిస్తాము, ఒకసారి చూడండి ఎట్లుంటుందో, మేమే కవరేజ్ చేస్తాము. గ్రామీణ ప్రాంతాలలో ZPHS high school కానీ ఈనాడు ఇట్లా పరిస్థితులు ఎట్లున్నాయి, బాత్రూమ్లు లేక, టీచర్లు లేక, అక్కడ చదువు చెప్పే టీచర్లు సరిగ్గా లేక, విద్యార్థులు గ్రామీణ ప్రాంతాల్లో స్కూళ్ళకు పోలేక, అటు ప్రైవేట్ స్కూళ్ళలో ఫీజులు పెట్టలేక చాలా ఇబ్బంది పడుతుంటారు ప్రైవేట్ గవర్నమెంట్ స్కూళ్ళలో. సో ఒకసారి దాని మీద దృష్టి పెడితే బాగుంటుంది. ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి ఒక్కో బ్రాండ్ ఇమేజ్ ఉంటుందని తన బ్రాండ్ యంగ్ ఇండియా అని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. యంగ్ ఇండియా పోలీస్ స్కూల్ ఇది ప్రతి పోలీస్ సిబ్బందికి అత్యంత ముఖ్యమైనదని, ఎన్నికల మేనిఫెస్టోలోనే పోలీస్ స్కూల్ అంశాన్ని పొందుపరిచామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. గురువారం రంగారెడ్డి జిల్లా మంచిరేవులో యంగ్ ఇండియా పోలీస్ స్కూల్ ప్రారంభోత్సవంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా సీఎం మాట్లాడుతూ, ఆనాడు పండిట్ జవహర్లాల్ నెహ్రూ సారథ్యంలో దేశంలో యూనివర్సిటీలకు పునాదులు పడ్డాయని, నెహ్రూ దార్శనికతతోనే మన దేశం ప్రపంచ దేశాలతో పోటీపడే స్థాయికి చేరిందన్నారు. దేశ చరిత్రలో ఎంతో మంది ప్రధానులు, ముఖ్యమంత్రులు అయ్యారని, కానీ అందులో కొంతమంది మాత్రమే చరిత్రలో గుర్తుండిపోయారని అన్నారు. ఆ కొద్దిమంది తీసుకున్న నిర్ణయాలు చరిత్రను మలుపు తిప్పాయని, ముఖ్యమంత్రుల్లో ఒక్కొక్కరికి ఒక్కో బ్రాండ్ ఉందని చెప్పుకుంటున్నారని సీఎం రేవంత్ రెడ్డి అన్నారనమాట. సో మన ముఖ్యమంత్రులు ఏంటంటే, సో నెక్స్ట్ టైం వచ్చినా రాకపోయినా నేను మాత్రం ఇప్పుడు చేసేది చేస్తాను. హైడ్రా తీసుకొచ్చినాడు. సో రియల్ ఎస్టేట్ అందరూ బిజినెస్ మ్యాన్ హైడ్రాతోనే అటర్ ఫ్లాప్ అయిపోయింది అని చెప్పేసాను. కానీ నాడు ఒక మట్టుకు చూసుకుంటే హైడ్రాతోనే రియల్ ఎస్టేట్ కుదేలవ్వడం అది వాస్తవమే. కానీ నాడు అదే హైడ్రా మన హైదరాబాద్ని కాపాడుతుంది. ఒకసారి అర్థం చేసుకోవాలి ప్రజలు కూడా. మనం ఏదో విమర్శన అంటే ఇష్టం వచ్చినట్టు విమర్శన చేయడం కూడా కరెక్ట్ కాదు. ఈనాడు మోరీలు, కుంటలు, చెరువులు, నాలాలు అన్ని కబ్జా అయినాయి. FTL జోన్లలో కన్స్ట్రక్షన్స్ ఇవన్నీ అవ్వడం వల్ల ఇబ్బంది పడుతున్నారు. వర్షాలు పడితే కథం చెరువును తలపించేటటువంటి ప్రాంతాలను మనం చూడొచ్చు సిటీ ఏరియాస్లలో. సో దానికి చెక్ పెట్టడానికి ఈనాడు రేవంత్ రెడ్డి గారు హైడ్రా అనేది ఒకటి తీసుకొచ్చినారు. సో నెక్స్ట్ వచ్చేటటువంటి జనరేషన్స్కి ఇబ్బంది లేకుండా ఆ నాలాలు క్లీన్ చేసి ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ కూలగొట్టి మోరీలు ఏదైతే గతంలో ఎంత వెడల్పు ఉండనో మళ్ళా అది పూర్వ వైభవం తీసుకొచ్చే విధంగా చేద్దామనుకున్నారు. కానీ దానికి నాడు ప్రజలు అడ్డుకట్ట వేయడము, ప్రజాప్రతినిధులు అడ్డుకట్ట వేయడము, నాయకులు అడ్డుకట్ట వేయడము, సో ఇష్టానుసారంగా జరిగింది. సో అది ఇంకా జరిగితే మాత్రం బాగుంటుంది. కాబట్టి పేదలకు కూడా ఇబ్బందికరంగా కాకుండా ఏదైతే నాలా ఎస్టాబ్లిష్మెంట్లో డెవలప్మెంట్ పనులు జరుగుతున్నాయో ఆ పేదలకు వేరే దగ్గర స్థానాలు కల్పించి ఈ యొక్క నాలాలను డెవలప్మెంట్ చేస్తే బాగుంటుంది. వారు కూడా సంతోషంగా ఉంటారు. ఈనాడు ఆ నిరుపేదలు కాబట్టి ఆ నాలాల పక్కన ఇల్లులు కట్టుకొని ఇళ్ళ తరబడి ఉంటున్నారు కాబట్టి వాళ్ళకు కూడా ఇబ్బందికరంగా కాకుండా చేస్తే బాగుంటుంది. సో ప్రతి విషయం పైన బ్రాండ్ అంబాసిడర్ ఖచ్చితంగా ఈనాడు రేవంత్ రెడ్డి గారి పైన మాత్రం మంచి అభిప్రాయాలు కూడా ఉన్నాయి ప్రజలకి. ఒక ఏదైతే మన హైడ్రా తీసుకురావడమో, అది నాలాలు వెడల్పు చేయడం కానీ, చెరువులకు లింక్స్ ఇవ్వడం సిటీలలో కానీ, ఆ ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ కూలగొట్టడం కానీ అదేవిధంగా మైనస్ కూడా కొంతమందిలో ఉంటుంది. అదేవిధంగా మంచి అభిప్రాయాలు కూడా చాలా మందిలో ఉంటాయి. సో అదే బ్రాండ్ అంబాసిడర్ రేవంత్ రెడ్డి గారు ఈనాడు హైదరాబాద్ని హైడ్రా నుంచి హైదరాబాద్లో హైడ్రా తీసుకురావడమే ఒక బ్రాండ్ అనమాట రేవంత్ రెడ్డి గారు. సో ఇది ప్రజలారా మనం చూస్తాం ఈరోజు మన ప్రజా ఎన్ కౌంటర్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు. అందరికీ నమస్తే.